Srisailam మహాక్షేత్రంలో సంస్కృతీ సంప్రదాయంలో భాగంగా దేవస్థానం వేకువజామున భోగిమంటలు కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీస్వామి అమ్మవార్లకు ప్రాత కాలపూజలు, మహామంగళహారతులు, అనంతరం భోగిమంటలు వేశారు. ప్రధాన ఆలయ మహాద్వారం ఎదురుగా గంగాధర మండపం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా అర్చకులు, వేదపండితులు లోకకళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పాన్ని పఠించారు. అనంతరం సంప్రదాయబద్ధంగా కర్రలు వేసి భోగిమంటలు వెలిగించారు. సంక్రాంతి సందర్భంగా వేసే భోగిమంటలకు మన సంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉందని, ఈ భోగిమంటలు వేయడం వలన దుష్టపీడలు విరగడై సకల శుభాలు కలుగుతాయని ప్రసిద్ధి. మన సంస్కృతి సంప్రదాయాలపై అందరికీ మరింత అవగాహన కల్పించాలనే భావనతో ఈ భోగిమంటల కార్యక్రమం నిర్వహించామని దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.